ఈ గ్రామంలో మహిళలు సంవత్సరంలో ఐదు రోజులు బట్టలు ధరించరు. అలా చేయడం వెనుక గ్రామంలో అనాదిగా వస్తున్న ఆచారమే కారణం. ఈ గ్రామం దేశంలోని కొండ రాష్ట్రాలలో ఒకటైన హిమాచల్ ప్రదేశ్లో ఉంది. రాష్ట్రంలోని మణికర్ణ లోయలో ఉన్న ఈ గ్రామం పేరు పిని. శతాబ్దాలుగా ఒక సంప్రదాయం కొనసాగుతున్న చోట దాని ప్రకారం మహిళలు సంవత్సరంలో ఐదు రోజులు బట్టలు ధరించరు. ఈ ఐదు రోజుల పాటు ఏ ఇతర ప్రాంతాల ప్రజలు గ్రామానికి రాకూడదని కఠిన ఆంక్షలు విధించారు. శతాబ్దాలుగా పిని గ్రామ ప్రజలు ఈ సంప్రదాయాన్ని ఖచ్చితంగా పాటిస్తున్నారు. ఈ ఐదు రోజులు గ్రామంలోని ఆడవాళ్లంతా ఇళ్లలోనే ఉంటారు. వారిని ఇంటి నుంచి బయటకు రానివ్వడం లేదు. అటువంటి పరిస్థితిలో వ్యక్తి వారిని చూడలేరు. వారు తమ ఇంట్లోనే ఈ సంప్రదాయాన్ని అనుసరిస్తారు. ఈ కాలంలో స్త్రీలే కాదు పురుషులు కూడా కొన్ని నియమాలు పాటిస్తారు. ఈ కాలంలో వారు మద్యం సేవించలేరు, నాన్ వెజ్ తినలేరు. అంతేకాకుండా ఈ ఐదు రోజుల్లో భార్యాభర్తలు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేరు. ఈ సంప్రదాయాన్ని ఎవరు పాటించకపోయినా కొద్ది రోజుల తర్వాత అతనికి చెడు జరుగుతుందని ఒక నమ్మకం. ఈ సంప్రదాయాన్ని ఎవరు పాటించకపోతే దేవుళ్లకు కోపం వస్తుందని గ్రామంలో నివసించే వారు అంటున్నారు. ఈ సంప్రదాయం చాలా కఠినంగా ఉంటుందని, ఈ సమయంలో భార్యాభర్తలు ఒకరినొకరు ముట్టుకోలేరని, ఒకరినొకరు నవ్వుకోనివ్వరని గ్రామంలో నివసించే వారు అంటున్నారు. ఈ సంప్రదాయం యొక్క మూలం గురించి గ్రామస్తులు తమ గ్రామాన్ని శతాబ్దాల క్రితం రాక్షసులు స్వాధీనం చేసుకున్నారని చెప్పారు. ఆ ఊరిలో అందంగా ముస్తాబు చేసుకున్న పెళ్ళయిన ఆడవాళ్లను రాక్షసులు తీసుకెళ్లేవారు. అప్పుడు గ్రామస్తులను రాక్షసుల నుండి రక్షించడానికి లాహువాగోండ్ అనే దేవుడు కనిపించాడు. అతను రాక్షసులను ఓడించి గ్రామస్తులను వారి దౌర్జన్యం నుండి విడిపించాడు. మహిళలు అందమైన దుస్తులు ధరిస్తే నేటికీ రాక్షసుడి దృష్టి వారిపై పడుతుందని గ్రామస్తుల నమ్మకం. మహిళలు బట్టలు లేకుండా ఉండడానికి ఇదే కారణం. ఈ సమయంలో ఒక స్త్రీ తన శరీరాన్ని కప్పుకోవాలనుకుంటే ఆమె కేవలం ఉన్నితో చేసిన పట్కాను ఉపయోగించవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.